ఎండాకాలం అంతా వెళ్ళిపోయింది, వడియాలు పెట్టుకోలేకపోయామని బాధపడుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఎండ పని లేకుండా వడియాలు ఎలా పెట్టాలో ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందుగా ఒక గ్లాసు బొంబాయి రవ్వ తీసుకొని దానికి 2 గ్లాసులు నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. తర్వాత మిగతా 10 గ్లాసులతోటి నీళ్లు కాగబెట్టుకోవాలి పొయ్యి మీద. దాంట్లో కొంచెం జీలకర్ర, ఉప్పు, కారం వేసి బాగా తెల్లనివ్వాలి. మీరు కావాలనుకుంటే పచ్చికారం కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం నీళ్ళలో నానబెట్టుకున్న బొంబాయి రవ్వని బాగా కలుపుకోవాలి.
ఈ రవ్వకి ఒక గ్లాసుకి 12 గ్లాసులు నీళ్లు లెక్క.
నీళ్లు తెల్లాయి కాబట్టి ఇప్పుడు మనం నానబెట్టుకున్న బొంబాయి రవ్వని వేసేసుకోవచ్చు. దగ్గర నిలబడి బాగా కలుపుకోవాలి, ఎందుకంటే అడుగంటితే బాగుండదు, మాడిపోతుంది.
నీళ్లు 2 గ్లాసులు రవ్వ నానబెట్టుకోవడానికి, 10 గ్లాసులు తెల్లడానికి పోసాను.
2-3 పొంగులు వచ్చేదాకా బాగా కలుపుతూ ఉండాలి. అప్పుడు కానీ బొంబాయి రవ్వ ఉడకదు, పచ్చివాసన పోదు. మరీ దగ్గరగా ఉడికినా బాగుండదు, గట్టిగా వస్తాయి. కొంచెం మీడియంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక బకెట్లో పోసేసుకొని ఒక తడిగుడ్డ మీద వేసేసుకోవాలి గరిటెతోటి. ఇవి బాగా గాలి వచ్చే ప్రదేశంలో పెట్టుకొని ఫ్యాన్ గాలి వేసుకున్న ఎండతో పని ఉండదు. మరి మబ్బు చేసినప్పుడు, వర్షం వచ్చినప్పుడు కాకుండా కొంచెం ఎండ పొడి తగిలేటట్టు పెట్టుకున్నా సరిపోతుంది. ఈ రవ్వ వడియాలకి ఎండ ఉండాలనే అవసరమే లేదు, ఇంట్లోనే ఎండిపోతాయి. నాకు ఆ రోజు ఎందుకో కాసేపు ఎండ వచ్చింది కాబట్టి సరిపోయింది. పై పైన కాస్త ఎండిపోయాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయకుండా వెళ్ళకండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెళ్ళకండి. ఎండిపోయాయి బాగా. వాటిపైన నీళ్లు చల్లేసి నిదానంగా తీసుకోవాలి. పల్చగా వస్తాయి కాబట్టి ఇరుగుతాయి. ఒక 5 నిమిషాలు నాననిస్తే సరిపోతుంది. నిదానంగా మెల్లగా తీసేసుకుంటున్నాను. గ్లాస్ పిండే కాబట్టి మీరు ఎప్పుడైనా తినాలనిపిస్తే 2 రోజులు ముందర పెట్టేసేసుకోవచ్చు. నా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి. ఇలా మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చు, ఎండాకాలమే ఉండాల్సిన అవసరం లేదు. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటా మరి, బాయ్.